ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్న అలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా, భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గత గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 ధన.
ఈ రోజున మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికే కాదు కేంద్రంలో కూడా చాలా కీలకమైన పొజిషన్లో ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదర్శానికి, ఆయన నిజాయితీకి, ఏదైతే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి పవన్ కళ్యాణ్ గారు కట్టుబడి ఉన్నారో దానికి మేమంతా సిద్ధం అని చెప్పి ఈ రోజున ఒక రాక్షస పాలన అంతమొందించడానికి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా ఈ రోజున నిలబడతాం. పవన్ కళ్యాణ్ గారిని ఘనమైన విజయంతో ఆయన విజయాన్ని సాధించడం, అలాగే రాష్ట్రం మొత్తం కూడా ఏదైతే 100% స్ట్రైక్ రేట్ అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారో అదే ప్రకారం 21కి 21 సీట్లు జనసేన పార్టీ సాధించినందుకు మా జనసేన పార్టీ తాడేపల్లి మండలాధ్యక్షులు సామల నాగేశ్వరరావు, అలాగే మా జిల్లా కార్యదర్శి బడే కామెడీ, మిగతా మహిళలంతా కూడా కలిసి ఈ రోజున బయలుదేరటం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా మా క్యాడర్ అందరికీ అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఏదైతే మా ప్రియతమ నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇప్పటం సభ నుంచి చెప్పారో, ఇక్కడ ఏదైతే వ్యతిరేక ఓట్లు చేరనివ్వను, వైసీపీ వ్యతిరేక ఓట్లను చీలనివ్వను అని చెప్పి ఏ రోజు నుంచి మొదలుపెట్టి చెప్పారో ఆ రోజు నుంచి కష్టపడి పనిచేసి జనసేన పనిచేసి ఈ స్థాయిలో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి, పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే మా తాడేపల్లి మండలం నుంచి అదే కొలనుకొండ గ్రామం నుంచి వీర మహిళలు మొక్కుని మేము ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించిన తర్వాత కేంద్ర కార్యాలయం నుంచి పాదయాత్రగా బయలుదేరి అమ్మవారి దుర్గమ్మ అమ్మవారి దగ్గరికి పాదయాత్రగా నడిచి చీర సార 101 కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటాం. ఎందుకంటే ఈ కార్యక్రమం ఎందుకు చేపట్టామంటే ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజానీకం సుభిక్షంగా ఉండటం కోసం, ఈ రాక్షస పాలన పోవటం కోసం ఆయన చేసిన కృషికి మా పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలుగా తెలుపుకుంటూ ఆయన ఇంకా నిండు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఉండాలని చెప్పి ఇంకా అత్యున్నత స్థానానికి వెళ్ళాలని చెప్పి ఇప్పుడు రాష్ట్రంలోనే కీలకమైన నాయకుడిగా ఎదిగారు. అలాగే దేశంలో కీలకమైన నాయకుడిగా ఎదిగిందాక ఆయన వెంట మేమంతా పనిచేస్తామని, ఆయన ఇలాంటి విజయాలు ఇంకా ఎక్కువగా పొందాలని చెప్పి మా తాడేపల్లి మండలం నుంచి మండల కమిటీ కానీ, ఏదైతే ఇక్కడ మండలంలో ఉన్నటువంటి 10 గ్రామాల నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ అందరం కలిసి వందలాదిగా బయలుదేరి కొంతమంది పాదయాత్ర చేస్తున్నారు, కొంతమంది నడవలేక బళ్ళ మీద వీటి మీద వస్తున్నారు. అందరం కలిసి అమ్మవారి చెంతకి వెళ్ళి ఆమెకి మొక్కులు సమర్పించుకుంటున్నామండి. పవన్ కళ్యాణ్ గారు విజయం, ఆయన విజయం చేకూరాలని ఇంకా ముందుకెళ్లాలని ఈ సందర్భంగా ఇది ఏర్పాటు చేశామండి. జై జనసేన, జై హింద్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేయడం, ఆయన గెలుపుని కాంక్షిస్తూ తాడేపల్లి మండలం కొలనుకొండ గ్రామం నుంచి వీర మహిళలు అమ్మవారి గుడి వరకు, రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి దుర్గమ్మ విజయవాడ గుడి వరకు కూడా పాదయాత్రగా వస్తామని చెప్పి మొక్కుకోవటం, ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న నాయకులు, అలాగే తాడేపల్లి మండలంలో ఉన్న నాయకులు, మా జిల్లా కమిటీ, వీర మహిళలు, కార్యకర్తలు అందరం కూడా మేము రాష్ట్ర జనసేన పార్టీ కార్యాలయం నుంచి చిల్లపల్లి ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు గారి చేతుల మీద జెండా ఊపగా మేము పాదయాత్ర మొదలుపెట్టి ఈ మార్గంలో విజయవాడకి బయలుదేరటం జరిగింది.
ఏసీటీ పక్కగా కొంచెం.
ఈ మార్గం మధ్యలో మమ్మల్ని ఎంతో మంది ఆదరిస్తున్నారు, మాకు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. అట్లాగే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర సుభిక్షం కోసం నిస్వార్థంగా కూటమిని బీజేపీలో కూడా తీసుకొచ్చి టీడీపీతో అలయన్స్ లో జరిగి ఇంత భారీ విజయాన్ని కూటమికి అప్పచెప్పడం జరిగింది. ఎప్పుడు లేని విధంగా 164 స్థానాల్లో కూటమి భారీ విజయంతో మూటగట్టుకోవటం, అలాగే ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా మేము ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అధిరోహించాలని రాజకీయంగా అనుకుంటున్నాము, మా కోరిక దుర్గమ్మ నెరవేరుస్తుందని చెప్పేసి కృతజ్ఞతాపూర్వకంగా ఈ రోజున మొక్కులు చెల్లించుకోవడానికి బయలుదేరటం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ, అలాగే పిఠాపురం ప్రజలకు కూడా ఆయనకి 70,000కు పైగా మెజారిటీ ఇచ్చినందుకు మా వీర మహిళలందరి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై జనసేన!